ങത സ്യ ශരാരി ്ര മകിാ ശരര ര ജരമ കഷണാ ഷ് ര්‍රമ പര് ശമ ത േ pues ് ത േത ്ര്ञ ര് േදා දक्षനമത തയമ ദത്യ ജകുതതത జగన్మాత్రే నమోన్నీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా సంచారం మేరకి గ్రహాల యొక్క స్థితిగతి రకంగా మీషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రభావం చూపిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ స్థానంలో మారడం వల్ల వివిధ రాశుల్లో మారడం వల్ల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఆర్థికంగా ఐశ్వర్యప్రదంగా ఈ యొక్క ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఎటువంటి ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి పరిష్కారం ఆచరించాలి లక్ష్మీ కటాక్షం కోసం కానీ ప్రధానంగా ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడ్డానికైనా కానీ గృహంలో కానీ మీకు జరిగే ఈ యొక్క చికాకులు కానీ మానసికమైన ఇబ్బందులైనా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి గ్రహ దోషాలు అనేది ప్రభావం చూపిస్తుంది అనేది మేషాది ద్వాదశ రాశి వారికి గోచార చక్రవశాత్వం అంతా చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజునంతా కూడా చూసుకుంటే డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి ఒక మార్పు అంతా కూడా అతిచారంలో మారిన బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరిగింది కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం జరిగింది ప్రధానంగా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజీ యొక్క కారణం ఇక్కడ అంతా కూడా కర్కాటక రాశిలో నలభై రోజుల దాకా అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ ఒక డిసెంబర్ ఐదో తారీఖు దాకా అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు నలభై రోజుల దాకా ఉంటుంది మళ్ళీ డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత తిరోగమనం అంటారు దీన్ని అంతా కూడా ఈ యథాస్థానానికి ఎక్కడి నుంచి ఓ అక్కడికి వెళ్ళిపోవడం మళ్ళీ ఆరు నెలల వరకు ఉండడం అనేది జరుగుతుంటుంది ప్రధానంగా చూస్తుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మళ్ళీ మిథున్ రాశిలో సంచారం చేస్తుంటారు మిథున రాశిలో అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా సంచారం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క అతిచారంలో మార్పు మరియు అంతా కూడా ఇటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఏ రకంగా పరిష్కారం ఆ చేసుకుంటే అనుకూలమవుతుంది అని తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మీ జన్మజాతకానికి దోషాలకి పరిష్కారం అంతా కూడా మా పీఠం ద్వారా అందించడం జరుగుతుంది మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేయించుకోండి పరిష్కారాన్ని ఆచరించండి తద్వారా అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి జగన్మాత అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే ప్రతినించం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టయోగం యోగం కలిసి వస్తుంది విపరీత రాజయోగాలు బృహస్పతి సంచారం నేర్పిక అంతా కూడా ఉచ్ఛ స్థానంలో బృహస్పతి మార్పు మరి ఇక్కడ చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా మరియు ఇక్కడ చూసుకుంటే మిథున్ రాశిలో సంచారం అంతా కూడా అదృష్ట యోగాన్ని కలిగించే విధంగా ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క కొన్ని రాసుల వాళ్ళకైతే రాజయోగాలు విపరీత రాజయోగాలు ఇవ్వడం కానీ కొన్ని రాజు వాళ్ళకైతే గనక శ్రమతో కూడిన సంపాదన ఆకస్మిక ధన్లాభాన్ని ఇవ్వడం కానీ శుభకరమైన వ్యయాలు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుభకార్యాల కోసం వివాహ శుభకార్యాల కోసం కానీ మంచి గృహయోగం కోసమైనా కానీ పెట్టుబడి పెట్టుకోవడానికి బృహస్పతి మార్పు వలన వివిధ గ్రహాల యొక్క స్థిగతి అంతా కూడా మార్పు వలన మీకు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది శుభ కార్యక్రమాలు జరగడానికి బృహస్పతి అంతా కూడా పుణ్యమైన కార్యక్రమాలు పుణ్యవంతమైన జీవితం జీవించడానికి బృహస్పతి కార్యకుడు అవుతాడు ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధనంతా కూడా ఈ మార్చి మాసంలో పన్నెండో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ పన్నెండో తారీఖు రోజున అనగాష్టమని సంభవించింది కావున ఈ యొక్క అనగా సమీత అనగాస్వామి అయిన దత్తాత్రేయ వారిని విశేషంగా అర్చించడం వల్ల దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల దత్తాత్రేయ వారి యొక్క చరిత్రనే పారాయణం చేసుకోవడం వల్ల విపరీత రాజ్యోగం అంతా కూడా సిద్ధిస్తుంది తద్వారా మీకు అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున ప్రతినించం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతోష అయిన మహానామాన్ని జపాని ఆచరించండి దత్తాత్రేయాయ స్మరణ మాత్రైనా సంతోషాయన మహా నామాన్ని జపాని ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారంతా కూడా స్మరించిన మాత్రం చేతిని కోటి వరాలిచ్చే ఇచ్చే దేవుడు కావున స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్ ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినిత్యం కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ బీదవాళ్లకు కానీ అనాథాశ్రమంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి వస్త్ర దానాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా మీకంతా కూడా జాతకరిత్యా ఎటువంటి ప్రతిబంధకాలున్నా గానీ దోష నివారణ జరిగి మీకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మార్పు వల్ల లభిస్తాయో తెలుసుకుందాం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి యొక్క అతిచారంలో మార్పు మరియు తిరుగమలలో మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వృత్తికి రాశి జాతుకులకి ఈ యొక్క డిసెంబర్ నెల మాస్పత్రాల భాగంగా బృహస్పతి మార్పు వల్ల అతిచారంలో మార్పు చెందిన బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశి నుంచి మళ్ళీ తిరుగమలలో అంతా కూడా ఇక్కడ మిదురాశలు సంచారం చేయడం వరకు ఎటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం వల్ల వీళ్ళకంతా కూడా అఖండమైన ఐశ్వర్య సంతాలు సంభవిస్తుందా ప్రధానంగా చూసుకుంటే ఆర్థిక కష్టాల నుంచి పెట్టుబడడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా ఎటువంటి పూజలు ఆచరించాలి అని తెలుసుకోవడం జరుగుతుంది దత్తాత్రేయ స్వామివారి పూజ ఏ విధంగా ఆచరిస్తే కనుక మీకంతా కూడా మంచి ఫలితాలు పొందుతారో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క వృశ్చిక రాశి జాతుకులకి అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశుల సంచారం వరకు మీకు అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది జూన్ పద్నాలుగు దాకా మీకు అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా వ్యాపారంలో మార్పు కోసం ప్రయత్నం చేసుకుంటారు స్థాన చలనం కూడా అవకాశం ఉంటుంది వేరే స్థానంలో ఉన్న ప్రాంతం దగ్గర నుంచి వేరే ప్రాంతంలో అంతా కూడా నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళు కానీ ఫైనాన్షియల్ రంగంలో కానీ కానీ కళారంగంలో ఎవరైతే కనుక మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేసుకుంటారు మంచి ఫలితాలు పొందుతుంటారు ఈ యొక్క ఆక్వా బిజినెస్ చేసే వాళ్ళైనా కానీ క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పెట్రోల్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా అఖండమైన లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఆభరణాలు సంబంధించి జ్యువెలరీ సంబంధించి వ్యాపారం చేసుకుంటారో మంచి లాభాలు కూడా సిద్ధిస్తూ ఉంటాయి అఖండమైన పుణ్యప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీకంతా కూడా వ్యాపారంలో మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది స్థాన చలనం కూడా అవకాశం ఉంటుంది విదేశంలో వ్యాపార కోసం ప్రయత్నం చేసుకుంటారు ఎవరైతే విద్య కోసం అని చెప్పేసి విదేశంలో ప్రయత్నం చేసుకుంటారు మా మంచి శుభమైన వార్త వినడానికి ఆస్కారం ఉంటుంది శుభవార్త వింటారు తద్వారా మిత్రి యొక్క సహాయ సహకారాలు లభిస్తుంటాయి బంధుమిత్రి యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది శ్రమ అధికంగా ఉంటుంది ప్రధానంగా కోపానికి ఆవేశానికి అంత అగ్ని స్థానం లేకుండా ఉంటాయి అనుక మంచి ఫలితాలు పొందారు కొంచెం ఉద్రికం కానీ కోపం కానీ ఆవేశం రావడం కానీ అంగారకుడు మార్పు వల్ల లభిస్తూ ఉంటుంది తద్వారా మీరు ప్రశాంతమైన చిత్తంతో మెడిటేషన్ చేయండి అమ్మవారి ఆరాధన చేయండి దత్తాత్రేయాయ స్మరణ సంతుష్టాయ సంతుష్టాయనమ నామాన్ని జపాన్ని ఆచరించండి దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారి కవచాన్ని రోజు మూడు సార్లు చదువుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది ఆంజనేయ స్వామివారి కామలపాక పూజ ప్రతినిత్యం కూడా ఆచరించండి ఆదివారం రోజున మంగళవారం రోజున గురువారం రోజున శనివారం రోజున ఆచరించండి అదృష్ట యోగం సిద్ధిస్తుంది సకల గ్రహ దోష నివారణ కలిగి అఖండమైన లాభాలు సిద్ధించడానికి వ్యాపారంలో మార్పులు కానీ ఉద్యోగంలో మార్పులు జరగడానికి కానీ నూతన ఉద్యోగాలు ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి మాసాంతంలో అంతా కూడా నూతన ఉద్యోగాలంతా కూడా సిద్ధించడానికి దత్తాత్రేయ స్వామివారి గృహాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది అనగాష్టమి రోజున మీరంతా కూడా డిసెంబర్ నెలలో అనగాష్టమి అనేది సమవిస్తుంది మీరంతా కూడా డిసెంబర్ నెలలో అనగాష్టమి రోజున మీరంతా కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయండి దత్తాత్రేయ నామస్మరణ చేయండి అదృష్ట యోగం సిద్ధిస్తుంది శ్రీమా